Hello guys, this is Kiran. ఆగండి ఆగండి, నువ్వు వచ్చింది ఏ కాంక్రీట్ ఏ ఇటుక బిళ్ళల నుంచి చెప్పడానికి కదా. అదేం లేదు, ఈరోజు సండే ఫండే కాబట్టి ఈరోజు మీ ఇంట్లో ఏం స్పెషల్ చేసుకుని కామెంట్ చేయండి. మా స్పెషల్ వచ్చి ఏంటంటే ఈరోజు
కోయ్ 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 కోండు కోయ్ కోయ్ కోయ్. ఏయ్
మీరు ఆ వీడియో చూసి నాకు అర్థం ఏంటంటే ఈరోజు మా ఇంట్లో స్పెషల్ వచ్చేసి చికెన్ అనమాట. ఎందుకు లేట్ చేస్తాను కానీ కానీ ఉన్నాయి కదా మీరు.
వస్తున్నాను అబ్బాయి, వస్తున్నాను.
ఓకే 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 బ్రో, కోపడం మాకు. Start the procedure. ముందుగా దగ్గరగా దగ్గరలో ఉన్న చికెన్ చెన్నై షాప్కి వెళ్ళేసి చెన్నై ఒక కేజీ కొట్టేసుకుని వచ్చినామన్నమాట. వచ్చిన తర్వాత బాగా క్లీన్ చేసేసుకునేసి అందులోకి మనం కారము రెండు స్పూన్లు కారం, రెండు స్పూన్లు పసుపు, రెండు స్పూన్లు ఉప్పు వేసుకోవాలన్నమాట. ఉప్పు వేసుకున్న తర్వాత బాగా బాగా మిక్స్ చేసుకోవాలన్నమాట. మిక్స్ చేసుకున్నప్పుడు జాగ్రత్త, చేతులు అనేసి ఆ ఎముకలు గుచ్చుకుపోతాయి. దాని తర్వాత పది నిమిషాలు పక్కన పెడదాం అనమాట, ఎందుకంటే కొంచెం బాగా మ్యాగ్నెట్ అవుతుంది కాబట్టి.
A few moments later.
దాని తర్వాత ముందుగా మనం కట్ చేసి పెట్టుకున్న ఎర్రగడ్డలని మిక్స్ చేసుకోవాలన్నమాట. అలానే టమోటాలను ఒక మీడియం సైజులో కట్ చేసుకున్న టమోటాలను కూడా మిక్స్ చేసేసుకోవాలన్నమాట. మిక్స్ చేసుకున్న తర్వాత రెండు ఆ పక్కన పెట్టేసుకున్న తర్వాత మనం స్టవ్ ఆన్ చేద్దాం. చూడండి ఎంత స్టైల్గా వస్తున్నా ఆన్ చేస్తున్నామో. ఆన్ చేసిన తర్వాత మనం చిన్న ప్యానల్ తీసేసుకునేసి ప్యానల్ కొంచెం బాగా హీట్ అయిన తర్వాత రెండు స్పూన్లు మూడు రెండు మూడు స్పూన్లు ఆయిల్ వేసుకోవాలన్నమాట. ఆయిల్ వేసుకున్న తర్వాత ఇందాక మనం మ్యాగ్నేట్ చేసుకున్న చికెన్ని అందులో వేసుకోవాలన్నమాట. అందులో వేసుకున్నప్పుడు కొంచెం బాగా కొంచెం అవి కూడా కొంచెం బాగా హీట్ అయిన తర్వాత రెండు ముక్కలు అన్నీ బాగా ముక్కలన్నీ బాగా కలిసేలాగా బాగా తిప్పుకోవాలన్నమాట. తిప్పుకున్న తర్వాత ఒక ఎయిటీ పర్సెంట్ కాగిన తర్వాత మీరు కిందకి దించేసుకోవాలన్నమాట. కిందకి దించేసుకున్న తర్వాత ఆ ముక్కలన్నీ డివైడ్ చేసేసుకునేసి డివైడ్ చేసుకున్న తర్వాత మనం ఇందాక అదే ప్యానల్ మీద కొంచెం ఆయిల్ యాడ్ చేసుకున్న తర్వాత ఆయిల్ యాడ్ చేసుకున్న తర్వాత మనం ఇందాక మనం మిక్స్ చేసుకున్నాం చూసారా ఆనియన్ టమాటా అనేసి. ఫస్ట్ మనం ఆనియన్ దాన్ని యాడ్ చేసుకుని బాగా కలుపుకోవాలన్నమాట. కొంచెం బాగా రెండు బాగా కలిసేలాగా కొంచెం ఎరుపు రంగు వచ్చేలాగా కలుపుకోవాలన్నమాట. కలుపుకున్న తర్వాత మనం ఒక స్పూన్ మీ ఇంట్లో ఉంటే జస్ట్ మసాలా గిసాలు అవన్నీ వేసుకోవాలన్నమాట. వేసుకున్న తర్వాత నేనైతే ఇప్పుడు ఇక్కడ ధనియాల పొడి మిక్స్ చేస్తాను అనమాట. దాని తర్వాత ఇందాక మిక్స్ చేసుకున్నాం చూసారా మనం టమాటా టమాటా వేసుకున్న తర్వాత అలానే బాగా రెండు బాగా కలుపుకున్న తర్వాత కొంచెం సిమ్లో పెట్టుకోండి మ్యాగ్స్ అది గ్యాస్ వచ్చేసి. దాని తర్వాత మనం సాల్ట్ యాడ్ చేసుకుందాం. సాల్ట్ యాడ్ చేసుకున్న తర్వాత దాంతో మీరు కూడా కారం యాడ్ చేసుకోండి, పర్లేదు. నేనంటే మర్చిపోయి కారం యాడ్ చేసుకోవడం. దాని తర్వాత కారం యాడ్ చేసుకుని ఒక హాఫ్ గ్లాస్ వరకు వాటర్ యాడ్ చేసుకున్న తర్వాత ఒక గ్యాస్ హైలో పెట్టేసిన తర్వాత హైలో పెట్టుకుని కొంచెం తిప్పుకుంటూ ఉండాలి, లేదంటే మాడిపోద్ది. దాని తర్వాత ఇందాక మనం పక్కన పెట్టుకున్నాం చూసారా ఆ చికెన్ కూడా ఇందులో వేసేసుకున్నాం. చికెన్ ఇందులో వేసుకున్న తర్వాత మనం ముందుగా ఇలాంటి దినుసులన్నీ రెడీ చేసి పెట్టుకున్న తర్వాత కొత్తిమీర వేసుకోవాలన్నమాట. మిరపకాయలు చూడండి, మనం కిరణ్ ఎచ్చులు కాబట్టి కిరణ్ ఎచ్చులు కట్ చేసుకున్నాం అనమాట మిరపకాయలు.
కరెక్ట్, ఇది కరెక్ట్గా చెప్పావయ్యా.
దాని తర్వాత అలాగే కరివేపాకు కూడా వేసేసుకున్న తర్వాత కొంచెం ఆ గంటె తీసుకునేసి బాగా కలపాలన్నమాట. కింద పైకి పైకి కిందికి పోయేలాగా బాగా కింద బాగా కలుపుకోవాలన్నమాట. కలుపుకున్న తర్వాత మనం చికెన్ మసాలా అనేసి ఫైవ్ రూపీస్ కొను కొనుక్కోవాలి. కొనుక్కున్న తర్వాత దీనిలో వేసుకోవాలన్నమాట.
చూడండి ఎలా వేస్తున్నాం, అన్నీ బాగా కొంచెం ముక్కలకు బాగా పట్టేటట్టు అన్నీ మిక్స్ చేసుకోవాలన్నమాట. అది మసాలా బాగా ముక్కలు పట్టేటట్టు బాగా కలుపుకోవాలన్నమాట. కింది పైకి పైకి కిందికి అనమాట. ఇంతటితో చికెన్ అయిపోయింది అనమాట. నెక్స్ట్ వచ్చి మనం ముందుగా కుక్కర్లో రైస్ కడిగి పెట్టుకున్న తర్వాత రైస్ దాని ప్లేట్లో వేసేసుకునేసి, అలానే మనం రెడీ చేసుకున్నాం కదా చికెను, ఆ చికెన్ వచ్చేసి నాలుగైదు గంటలు, ఓమా ఎక్కువ అయిద్దేమో రెండు మూడు గంటలు వేసేసుకోవాలన్నమాట. ఎందుకంటే నేను ఎక్కువ తింటా కాకపోతే మీకు షో చూపించాలి కాబట్టి రెండు ముక్కలు వేసుకుంటాను అనమాట. దాని తర్వాత ఒక దాంట్లో ఒక ఎర్రగడ్డ పక్కన పెట్టుకునేసి ఎర్రంగా కలుపుకునేసి ఒక ఒక ముక్క చేతిలో పెట్టుకుని తింటాలన్నమాట. తింటా ఉంటే చూడండి ఎలా తింటాను నేనైతే, తింటా ఉంటే నోట్లో ఉంది భయ్యా, నోట్లో అయితే ఏమాన దూరిపోయింది అనుకోండి, అంత బాగా చేశాను నేను. మీరు కూడా సో ఇంట్లో ట్రై ట్రై చేసుకోండి. చూడండి ముక్క నోట్లో పెట్టుకుంటే అంతా వచ్చేస్తుంది అనమాట. అలా అలా ఉడకాలన్నమాట. సరే మరి వెళ్ళొస్తా. అయితే మీ ఇంట్లో ఏం చేస్తారు స్పెషల్ కామెంట్ చేయండి. సరే మరి వెళ్ళొస్తా, సీ you, bye.